ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, ద్వారకామాయి దర్శించే వారికి లోపల ఒక బండరాయి కనిపించింది. ఒకప్పుడు ఆ బండరాతి మీద బాబా ధరించిన బట్టలను రోజు ఉతుకుతుండేవాడు మాధవ ప్లస్సే. అతడి తర్వాత అబ్దుల్ కూడా బాబా బట్టల్ని ఆ రాతి మీద ఉతికి ఆరేసేస్తుండేవాడు. ఒకరోజు మసీదు నుంచి లెండి తోటకు వెళ్తూ బాబా ఆ బండ దగ్గర ఆగి ఒక్క క్షణము దాని మీద కూర్చున్నారు. అంతే, ఆనాటి నుంచి ఆ బండ మీద బట్టలు ఉతకటం మానేశారు. బాబా స్పర్శతో పునీతమైన ఆ బండరాయిని ద్వారకామాయిలోనికి చేర్చారు. అయినా బాబా ఎప్పుడు మళ్ళీ దాని మీద కూర్చోలేదు. కానీ బాబా స్పర్శతో పునీతమైన ఆ రాతిని దర్శించిన భక్తులు తమ శిరస్సుని ఆ రాతికి తాకించి నమస్కరించి తమ భక్తి ప్రవృత్తులను వ్యక్తం చేస్తుంటారు. ఎందుకంటే ఆ రాయి బాబా స్పర్శతో పవిత్రమైంది. అది బాబాతో సమానం. భక్తుల దృష్టిలోనే ఆ రాతికి బాబా తేడా లేదు. బాబా సర్వజీవ ఆత్మస్వరూపుడు. ఆయన శిలలోనూ ఉంటాడు, శిల్పంలోనే ఉంటాడు. అందుకే ఆ శిలకి అంతటి ప్రాప్తి లభించింది. బాబా చేష్టాలు భక్తులకి ఏమాత్రం అంతుపట్టేవి కావు. వేసవికాలం వస్తే మసీదులోని వేడి ఉత్పతము వ్యాపించేది. ఆ మసీదులో ఉన్న బాబా ఆ వేడితో ఇబ్బంది పడకూడదని భావించి కొందరు భక్తులు పెద్ద పెద్ద వట్టి వేర్లు తడికెళ్ళు తీసుకుని వచ్చి మసీదు నలువైపులా కట్టేవారు. వాటిపై గొట్టాలతో చున్నీలు నింపేవారు. మసీదు లోపల చల్లదనాన్ని తీసుకురావడానికి భక్తులు నిరంతరం ప్రయత్నించేవారు. భక్తుల ప్రయత్నాలన్నీ బాబా ఎప్పటికప్పుడు సమ్మివేసేవారు. వాళ్ళు అలా వట్టివేళ్ళు తడికెళ్ళు కట్టగానే బాబా ఆ మిట్ట మధ్యాహ్నం వేళ దీనిలో మరిన్ని కట్టలు వేసి ధూళిని తీవ్రంగా మండించేవారు. ఆ మంటల వేడికి మసీదు లోపల బయట ఉడికెక్కిపోతుండేది. ఆ వేడిని తట్టుకోలేక వట్టివేర్లు తడికెలు తడుపుతున్న ఆ భక్తులు ఆ పని వదిలేసి పారిపోయేవారు. అలాగే శీతాకాలం వస్తే బాబాకు చలి ఇబ్బంది పెట్టకూడదన్న భావంతో మసీదు చుట్టూ ముతక బట్టలతోని తెరలు దించేవారు. కానీ బాబా ఆ తెరల మీద నీళ్లు చల్లించి లోపల ప్రశాంతంగా విశ్రమించేవారు. ఎవరైనా ఈ విషయాలపై ఆయన్ని ప్రశ్నిస్తే, ఎండ ఏడమికి తాళలేనివాడు, చలి బాధకు తట్టుకోలేనివాడు జీవితంలోని ఏది సాధించలేడు అని చెప్పాడు. అలాగే ప్రతి రాత్రి హారతి అయ్యాక షోప్దార్ బాబా పాదాలకు నమస్కరించి ఇంటికి బయలుదేరేవాడు. బాబా అతన్ని ఆపి, అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసి పోండు అని చెప్పేవారు. చోప్దారు విస్తరపోతుంటే అంతలోనే బాబా మందహాసం చేసి, నన్ను మీరేం చూసుకుంటారులే, నేనే మిమ్మల్ని చూసుకోవాలని నవ్వేవారు. ఆ మాట నిలబెట్టుకోవడానికి సమాధి చెందకముందే కాక సమాధి చెందిన తర్వాత కూడా బాబా సంసిద్ధంగా ఉన్నారు. ఓం సాయిరామ్.